Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి నగర పంచాయతీ పరిధిలో గల స్థానిక సత్రాల బడి వద్ద ఉన్నటువంటి గాంధీ విగ్రహానికి బుధవారం అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. తదనంతరం కురిచేడు మండలం పడమటి వీరాయిపాలెం దగ్గర ఉన్నటువంటి శ్రీ కరుణా వృద్ధాశ్రమం నందు సుమారు 7,000 రూపాయల విలువ గల నిత్యావసర సరుకులు మరియు పండ్లు, బ్రెడ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగినది.
ఈ నిత్యావసర సరుకులను లయన్ మిత్రుడు గుడిపల్లి శ్రీధర్ రావు స్పాన్సర్ చేయడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా zonal chairperson lion JB Ramarao మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ దర్శి స్నేహ అధ్యక్షుడు lion Tammavarapu Phanibabu, secretary Panuganti BV Satyanarayana Gupta, treasurer Gudipati Ashok, Sneha club సభ్యులు చింతా తిరుపతి రెడ్డి, గువ్వల శ్రీనివాసరెడ్డి, సోము వెంకటేశ్వర రెడ్డి, అంబటి గోవిందరెడ్డి, నలుదిమ్ము యోగిరెడ్డి, జిల్లా environment chairperson Kalluri Vidyasagar Reddy, club guiding lion Budati Anjaneyulu, Kurichedu club అధ్యక్షుడు వివి రమణారావు, లయన్ వెంకటస్వామి మరియు శ్రీ కరుణా వృద్ధాశ్రమ నిర్వాహకుడు కాశయ్య తదితరులు పాల్గొన్నారు.
సభ్యుడైనటువంటి గోవిందరెడ్డి రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుకుంటున్నాను. నువ్వు మాట్లాడు.
ముందుగా సభకు నమస్కారం. ఈరోజు మన జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా పూలమాలలు వేసి ఆయన నివాళులర్పించడం జరిగింది. అదే మన మిత్రుడు లయన్స్ క్లబ్ మెంబర్ అయినటువంటి శ్రీధర్ గారి దాతృత్వంతో ఈ కురిచేడు మండలం పడమర వీరాపాలెంలో వృద్ధాశ్రమానికి నడుపుతున్నటువంటి కాశీ గారి సారథ్యంలో వృద్ధులకు సంబంధించి నిత్యావసర సరుకులు ఇవ్వడం మా లయన్స్ క్లబ్ నుంచి గతంలో కూడా ఇక్కడ ఇలాంటి దాతృత్వ కార్యక్రమం చేస్తున్నాము. ఇది రెండోసారి మళ్ళా కూడా చేస్తా ఉన్నాం. కాబట్టి మా లయన్స్ మెంబర్స్ ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమం చేయాలని, జిల్లాలో మంచి పేరు తెచ్చుకోవాలని కూడా మేము అనుకుంటా ఉన్నాం. అట్లాగే ప్రతి ఒక్క సభ్యులు నా వంతుగా నేను ఎంత ఇవ్వగలను, నేను ఎంత ఖర్చు పెడతానని ముందుకు వస్తే అందరం హ్యాపీగా చేయగలుగుతామని చెప్పేసి నా సభాముఖంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
Thank you తమ్ముడు.